కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మనం సంస్థాగతంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మన రాష్ట్ర ఇన్ఛార్జ్ గారు గౌరవనీయురాలు మీనాక్షి నటరాజన్ గారు మన జిల్లాకు పీసీసీ నుంచి పరిశీలకులను పంపించి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న కార్యకర్తలకు న్యాయం జరగట్లేదని ఆలోచించి కాంగ్రెస్ పార్టీలో వాళ్లకు, నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలకు పదవులు ఇవ్వాలనే ఆలోచనతోని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది గౌరవనీయురాలు మీనాక్షి నటరాజన్ గారు. దానిలో భాగంగానే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసినాం. మన పట్టణంలో ఉన్న 45 వార్డులకు 45 వార్డు అధ్యక్షులను, అదేవిధంగా పట్టణ అధ్యక్షుల్ని నియమించే కార్యక్రమం కాబట్టి మీరందరూ కూడా మిగతా విషయాలన్నీ మన ముఖ్య అతిథులు మీకు వివరిస్తారు కాబట్టి తప్పకుండా మీరందరూ ప్రశాంతంగా దీన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
జరిగింది. ఎన్నికల తర్వాత కొంతమంది కౌన్సిలర్స్ కూడా ఆ రోజు ఉండబడిన పరిస్థితుల్లో జగదీశ్వర్ రెడ్డి గారు పెట్టిన చైర్మన్ వ్యతిరేకంగా ఒక 27, 25 మంది కౌన్సిలర్లు యోగ్యులే ఆ పార్టీలో ఉండి ఆ పార్టీకి పనిచేసారు. దాని తర్వాత జరిగిన ఎపిసోడ్లో వాళ్ళు చైర్మన్ దింపే క్రమంలో దామోదర్ రెడ్డి గారి నాయకత్వాన్ని విశ్వసించి దామోదర్ రెడ్డి గారి నాయకత్వాన్ని పనిచేసడానికి తిరిగి కొంతమంది గతంలో మనతో ఉండిపోయిన వాళ్ళే తిరిగి పార్టీలో రావడం జరిగింది. వాళ్ళకు కూడా ఆ రోజు దామోదర్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. మీ వార్డులలో కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకుంటానని కూడా వారికి హామీ ఇవ్వడం జరిగింది. దామోదర్ గారి నాయకత్వం నడుస్తుంది. నా అప్పుడు చెప్పినా, ఇప్పుడు చెప్పినా, ఎప్పుడైనా చెప్తున్నా. పరిశీలకులు మాత్రం మాకు చేయాల్సిన సహాయ సహకారాలు ఏంటంటే, సార్ దామోదర్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే రోజంతా చెప్పలేదు సార్, కానీ ఇప్పుడు సమయం లేదు. ఒకటి చెప్తా, 1987లో మున్సిపల్ ఉప ఎన్నిక వచ్చింది. కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి దామోదర్ రెడ్డి గారికి అత్యంత ఆప్తుడు పట్టణ పార్టీ అధ్యక్షుడు బీరల్ రవీందర్ రెడ్డి గారు ఇక్కడ అన్న చనిపోయాడు. చాలా స్ట్రాంగ్ లీడర్ ఉండే ఆయన. ఆయనతో పాటు మీలా సత్యనారాయణ గారు కూడా పెద్ద మనిషి, వైశ్య కమ్యూనిటీకి వెళ్ళి ఆయన కూడా గాంధీవాది కాంగ్రెస్ పార్టీ. వారిద్దరు టికెట్ ఆస్పిరెంట్ ఉండే. ఎన్ జనార్దన్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా కొత్తగా నియమింపబడ్డాడు. ఇక్కడ ఉన్న పెద్ద మనుషులందరూ కూడా మీలా సత్యనారాయణ గారు టికెట్ ఇవ్వమని చెప్పారు. దామోదర్ రెడ్డి గారు మాత్రం రవీందర్ రెడ్డికి ఇస్తాను. పెద్ద మనుషులందరూ కూడా వచ్చి దామోదర్ రెడ్డి గారిని ఏమంటారంటే, అవతల వైశ్య మర్శెట్టి సత్యనారాయణ పెద్ద ఫిగర్ పోటీ చేస్తున్నాడు కాబట్టి వైశ్యునికి వైశ్య ఉండాలి, కాబట్టి మీలా గారిని చేద్దామని చెప్పి అందరూ దామోదర్ గారిని కన్విన్స్ చేస్తే, ఎన్ జనార్దన్ రెడ్డి గారు ఆయన ఉన్న 6 మాసాల పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఆయనకి అవకాశం వచ్చి ఒకటే బీఫామ్ ఇచ్చే అవకాశం వచ్చింది. ఆ బీఫామ్ దామోదర్ గారి చేతిలో పెట్టి, నీ ఇష్టం రా, నువ్వు ఎవరు తీసుకుని తీసుకో, నేను గెలిపేసి రా అన్నాడు. దామోదర్ రెడ్డి గారికి నేను అప్పుడు దామరతో అన్న అన్న ఎందుకన్నా మన రవీంద్ర రెడ్డి గెలగా ఏదో ఆ వయసులో లేదురా గెలవాలి, ఇది మన జనార్దన్ రెడ్డి గారు ఇది గెలిపించుకురమ్మని మన బీఫామ్ చేతిలో పెట్టిండు. కాబట్టి గెలవాలంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో, ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు జానారెడ్డి గారు, మోత్కుపల్లి నరసింహ గారు, అప్పుడున్న సిపిఎం పార్టీ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు, అప్పుడు ఎలిమిరెడ్డి మాధవరెడ్డి గారు, అప్పుడు రాజ్యసభ సభ్యులు నలుగుల ప్రభాకరరావు గారు, నరసింహ నాయక్ గారు రాజ్యసభ సభ్యులు, ఇట్లా ఎవరూ లేరు. జిల్లా పరిషత్ బదుగు నరసింహారెడ్డి గారు, యోధాను యోధులందరూ కూడా సిపిఎం టీడీపీలో ఉండి వాళ్ళ పొత్తు ఎలక్షన్ జరుగుతుంటే సూర్యాపేట నియోజకవర్గాన్ని, సూర్యాపేట మున్సిపాలిటీని ఆ రోజు దామోదర్ రెడ్డి గారు ఒంటి చేత్తో ఈ కార్యకర్తలందరినీ తీసుకొని, ఒంటి చేత్తో కార్యకర్తలందరినీ ఎండబెట్టుకొని ప్రతి వార్డులో పాదయాత్రలు, సైకిల్ యాత్రలు, ఎన్నో కార్యక్రమాలు చేసి ఈ సూర్యాపేట హిస్టరీలో మొట్టమొదటిసారిగా కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసి కూడా దామోదర్ నాయకత్వంలో చేస్తా ఉన్నాం. ఏ ఒకటే నాడు సిపిఎం పార్టీ మీద దాడి కానీ, టీడీపీ పార్టీ మీద దాడి కానీ ముందుండి నడిపించిన నాయకుడు దామోదర్ రెడ్డి గారిని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఆనాడు జరిగిన ఎన్నికల్లో పోలింగ్ బూత్లో పోలింగ్ డబ్బాలు కూడా ఆ ప్రభుత్వం మారుస్తారని ఒక అనుమానంతో గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో డబ్బాలను భద్రపరిస్తే దామోదర్ రెడ్డి గారు ఆ గ్రౌండ్లో ఎర్ర జిప్సీ కారులో అక్కడనే పడుకొని ఆ డబ్బాలకు జోలికి ఎవరు రాకుండా అంత కట్టుదిట్టంగా కార్యకర్తలు నడిపించడం జరిగింది. దామోదర్ రెడ్డి గారు విద్యానగర్లో ఒక ఇంట్లో కిరాయికి ఉండేది. ఆ రెండు బజార్లు కూడా అక్కడున్న ఇంటి ఓనర్స్ తోటి వాళ్ళని రిక్వెస్ట్ చేసి ఆ రెండు బజార్లను కూడా కాంగ్రెస్ కార్యకర్తల గురించి ఉండటానికి, తినటానికి అన్ని ఏర్పాట్లు చేసి ఒక వారం 10 రోజులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తుంగతుర్తిలో ఉన్న ఎవరైతే ఉండబడిన కార్యకర్తలు ఉన్నారో గట్టి వారిని రోజు ఒక 200 మందిని 300 మంది వెంటేసుకొని సూర్యాపేట నడి రోడ్ల మీద కవాతు, పోలీస్ కవాతు లెక్క నడిపించి ఆ రోజు మీలా సత్యనారాయణ గారిని చైర్మన్ చేసిన ఘనత దామోదర్ గారికి దక్కిందని గుర్తుపరుస్తాను. ఎంతమంది మంత్రులు ఉన్నా కూడా ఆ రోజు అందరినీ కూడా రోడ్ల మీద చేయడం జరిగింది. ఆ ఘనత మన ప్రియతమ నాయకులకే ఉందని కూడా తెలియపరుస్తూ ఆనాడు నుంచి చెప్పుకుంటూ పోతే చాలా ఉంది హిస్టరీ అంతా. మొన్న జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో ఇక్కడ కొత్తగా 12-13 వార్డులు ఏర్పడి 48 వార్డులుగా ఈ మున్సిపాలిటీని అడ్డగోలుగా విభజించారు జగదీశ్వర రెడ్డి గారు. వాళ్ళకు అనుకూలంగా వార్డులను మార్చుకున్నారు. అయినా మనం 48 వార్డులు కూడా చేయి గుర్తు ఉండాలి. ఆ రోజు వాళ్ళంత దౌర్జన్యం చేసినా కూడా దామోదర్ రెడ్డి దృఢ సంకల్పంతో ఎవరైనా కానీ చేయి గుర్తు వదిలిపెట్టొద్దు, ప్రతి బూత్లో కూడా చేయి గుర్తు ఉండాలి, హస్తం గుర్తు అనేది బ్యాలెట్లో ఉండాలనేది ఒక దృఢ సంకల్పంతో ఎలక్షన్ నడపడం జరిగింది. అంత బెదిరింపులు, అంత అన్ని రకాల పైసలతో ఒత్తిడి చేసినా కూడా 15 వార్డులు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలవడం జరిగింది. అది దామోదర్ గారి నాయకత్వం ఇక్కడ ఉన్న అందరికీ కూడా తెలుసు, పెద్దలకు కూడా తెలుసు. నేను కోరేది ఒకటే, ఇప్పుడు శ్రీనివాస్ గారు చెప్పాడు 48 వార్డు, 48 వార్డు మెజార్టీ వార్డులు మనం గెలవాలి. గెలవాలంటే నేను మొదటికెళ్ళి చెప్తున్నా, అసెంబ్లీ ఎన్నికల తర్వాత జరిగిన ప్రతి మీటింగ్లో చెప్తున్నా, మీరు వార్డులలో ప్రభుత్వం తీసుకొచ్చే పథకాలను మీరు ప్రతి ఒక్కరికి కూడా మీరు తెలియపరచాలి. రేషన్ కార్డు విషయం కానీ, ఇండ్ల విషయం కానీ నేను మొదటికెళ్ళి చెప్తున్నా. ఇలా నాకు తెలిసి సగం మంది మా చుట్టే తిరుగుతున్నారు, సగం మంది పనిచేయట్లేదు. నేను ఓపెన్ చెప్తున్నా, మీరు ఊరికనే తిరిగి ఏదో వేనాడుతో తిరుగుతున్నా, నా కౌన్సిలర్ టికెట్ ఎవరికి కౌన్సిలర్ టికెట్ ఇవ్వము. పోయినసారి కూడా దామోదర్ రెడ్డి గారు గ్రామ స్థాయిలో ఉండబడిన ముఖ్య నాయకులందరినీ కూడా ఇక్కడ వార్డులకు ఇన్ఛార్జ్ చేసి వాళ్ళతోటి ఆ వార్డుల సర్వే, ఈ వార్డులో వేనాడు పోటీ చేస్తుంటే ఆ వార్డు విస్తీర్ణం ఏముందో అది మేము ఇచ్చేది, వాళ్ళు ఎంక్వైరీ చేసి ఇది వేనాడు కరెక్టా కాదా అని వాళ్ళు చెప్తే దాని ప్రకారం ఎక్కువ మంది సీట్ వేయడం జరిగిందని కూడా తెలియపరుస్తా ఉన్నాం. ప్రతి కులానికి కూడా అవకాశం కల్పించాడు. సామాజిక న్యాయం గురించి సోదరులు చెప్తుంది ఇంతకుముందు. సామాజిక న్యాయం మొట్టమొదటిసారి కూడా ఈ జిల్లాలో అందరూ రెడ్లే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీ ఇట్లా ఉన్నా కూడా తన నియోజకవర్గం వచ్చేసరికి సామాజిక న్యాయం 100%. జానారెడ్డి గారు మంత్రి, ఆ రోజు డీసీసీబీ ఎన్నికలైంది. దామోదర్ రెడ్డి గారి పెద్దన్న స్వర్గీయ మన ప్రియతమ నాయకులు వెంకరెడ్డి గారి సడ్డకుడు విజయేందర్ రెడ్డి గారు డీసీసీబీ చైర్మన్ కావాలి. దామోదర్ రెడ్డి గారు వ్యతిరేకించాడు. జానారెడ్డి గారు ఆయన చేయాలంటాడు. దామోదర్ రెడ్డి గారు రామస్వామి అని, మేకల రామస్వామి అని మునుగోడు నియోజకవర్గానికి చెందిన వ్యక్తిని దానికి ప్రపోజ్ చేసాడు. అందరూ కలిసి రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ ఈ పంచాయతీ జరిగి రాజశేఖర రెడ్డి గారు దామోదర్ గారిని వదిలేసి అది ఆ రామస్వామిని డీసీఎంఎస్ చైర్మన్గా దామోదర్ రెడ్డి గారి వాదంతో ఆ రోజు బీసీకి డీసీఎంఎస్ చైర్మన్ జరగడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మందికి ప్రతి కులానికి కూడా ఏదొచ్చినా కూడా ఈ కులం ఉండా, ఆ కులం ఆయన ఉండా, ఈ కమిటీలో ఈ ఎంపీటీ ఈయన ఉండా, ఆయన ఇట్లా అన్ని కూడా బేరీజు చేసుకుని చూసుకొని ఇస్తూ ఉంటాడు. ఆ రోజు తుంగతుర్తిలో 2004లో దామోదర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎమ్మెల్యే అయినాక ఆనాడు తిరుమలగిరి వ్యవసాయ మార్కెట్ పెద్ద మార్కెట్, ఎంతో మంది దామోదర్ రెడ్డి సొంత బావమరిది ఒక ఆయన ఆ రోజు ఎక్స్ఎంపీ ఉండే, ఆయన బలంగా దాన్ని కోరుకుండు. ఎంతమంది కోరుకున్నా కూడా ఒక బీసీకి ఒక దృక్పథంతో ఆ రోజు చెవిటి వెంకన్న గారిని మార్కెట్ కమిటీ చైర్మన్ జరిగింది. చెప్తాను, అది కూడా చెప్తా. రెండోసారి వచ్చింది చెవిటి వెంకన్న గారిని కంటిన్యూ చేయడం జరిగింది. దాని తర్వాత జిల్లా తెలంగాణ ఏర్పడ్డాక జిల్లాలు డివైడ్ అయినాక మొట్టమొదటి సూర్యాపేట జిల్లా పార్టీ అధ్యక్షుడికి పోటీ వచ్చింది. పోటీ వస్తే కొంతమంది మిత్రులు పేర్లు ఎందుకు? వస్తే చెవిటి వెంకన్న గారిని ప్రపోజ్ చేసింది దామోదర్ రెడ్డి గారు. ప్రపోజ్ చేస్తే మన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వ్యతిరేకించాడు. అలాగే ఈ చెవిటి వెంకన్న ఎందుకు వండుకుంటూ బయటికి వెళ్ళిపోయి ఆ ఎన్నికల్లో ద్రోహం చేసిన వ్యక్తులే ఈ 13 నెలల కాలం నాలాంటి కార్యకర్తకు ఆపడం జరిగిందని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇది ఉన్న పరిస్థితి. కాబట్టి దయచేసి మేము కోరేది ఏంటంటే ఈ గాంధీ భవన్ లీడర్లను, మంత్రుల కాడ చాంబర్ లీడర్లను, సూర్యాపేట నియోజకవర్గం చెందిన లీడర్లను దయచేసి దండం పెట్టి చెప్తున్నా, ఈ నాయకులు కావాలి నాన్న షాగీర్ దాబిరి బిస్కెట్ పెట్టు, కానీ ఈ నాయకులు ఇది వదలవాక మా మీదికి ఇది కొంచెం దీన్ని గబ్బు పట్టి వద్దని కూడా మీకు దయచేసి, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళ పెద్దవాళ్ళతో సంబంధం లేదు. ఓకే, సంతోషం, ఎవరి ఇష్టం వారు, ఎవరి అభిప్రాయం ఉంటుంది, ఎవరి అభిప్రాయం ఉంటుంది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దాకా రాకపోయి ఉంటే ఎవరైతే ఈ పిచ్చి పిచ్చి పనులు చేసి ఉన్నారో వాళ్ళంతా గులాబీ కాంగ్రెస్ తినేటోళ్ళే. మనం మాత్రం మన పాపం దాకా దామోదర్ గారు ఇచ్చిపెట్టేది లేదు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిపెట్టు. ఎందుకంటే దామోదర్ గారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిపెట్టరుగా, మనం కూడా ఇచ్చిపెట్టు. నా ఓ చేస్తే కానీ చెప్తున్నా, నేను నమ్ముకున్న నాయకుడు దామోదర్ రెడ్డి. దామోదర్ రెడ్డి గారు కాంగ్రెస్ జెండా, దామోదర్ గారు కాంగ్రెస్ జెండా ఇచ్చిపెట్టాడు, వేనాడి దామోదర్ గారు ఇచ్చిపెట్టాడు. దామోదర్ గారి కుటుంబానికి అన్ని విధాలుగా ఈ ప్రాంతంలో వారి కుటుంబానికి మనందరూ కూడా దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా మీకు ఏ ఎన్నిక ఏ అవకాశం వచ్చినా కూడా సర్వోత్తమ్ రెడ్డి గారిని మనం నిలబెట్టుకోవాలి. ఎందుకంటే దామోదర్ రెడ్డి గారు ఆరోగ్యంగా ఉన్నాడు, ఆరోగ్యంగా ఉంటాడు, కొద్దిగా ఫిజికల్గా కొంచెం స్ట్రెంత్ తక్కువ ఉంది కాబట్టి ఆయన గైడెన్స్ ఇస్తూనే ఉంటాడు. ఆయన నాయకత్వంలో మనం పనిచేస్తూ పోవాలి. ఇక్కడ 45 వాళ్ళ సెలక్షన్ కూడా ఇదే ఇంట్లో కూర్చోబెట్టి ఇక్కడ చేయడం జరిగింది. ఇది కాంగ్రెస్ ఆఫీస్. దామోదర్ రెడ్డి గారు ఎక్కడ ఉంటే అది కాంగ్రెస్ ఆఫీసే. ఈ ఇల్లు కూడా ఆయనే కాంగ్రెస్ పార్టీ. తుంగతుర్తి ఇల్లు కూడా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్. ఒక కొంతమంది తెలంగాణ పరిపాలన అంటారు, ఏ కాంగ్రెస్ పార్టీ నారాయణ స్వామి పాండిచ్చేరి ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ భోజనం చేసినాక అయ్యిండు. జైపాల్ రెడ్డి గారు కూడా ఇక్కడనే అయ్యిండు. గులాం నబీ ఆజాద్ గారు కూడా ఇక్కడి నుంచి వచ్చిండు. అంటే ఏ కార్యక్రమం వచ్చినా నిలబడి చేసేది దామోదర్ రెడ్డి గారి పార్టీకి అంకిత భావంతో పనిచేస్తాడు. ఆయన జీవితం మొత్తం కూడా, ఆయన ఆస్తులు పోవడం కూడా ఆయన కాంగ్రెస్ పార్టీని కార్యకర్తల గురించే ఆయన జీవితాంతం. ఇప్పుడు కూడా ఏమంటారంటే గుల్నాయక్ గారు మనం మాట్లాడు, చంద్రబాబు మనం మాట్లాడిండు. వస్తారు ఆ ఇన్ఛార్జ్ ఏమంటారు, ఇక్కడ ఇన్ఛార్జ్ ఇప్పుడు మాకు తర్వాత క్లాస్ ఉంటుంది 7 గంటలకు, 6:30 7 మధ్యన నేను షీట్ తీస్తా. తుంగతుర్తి నియోజకవర్గంలో శతఘాతులు, చనిపోయిన మందలింపులు, ఓదార్పులు, ఈ రెండు నియోజకవర్గాలు రోజు పొద్దున్నే 7 గంటల నుంచి 10 గంటల దాకా ఈ పని పోవాలి. అంత ఆర్థికంగా లేని వాళ్ళకు ఆర్థిక సహకారం చేస్తూ తిరుగుకుంటూ వచ్చి మళ్ళీ 11 గంటలకు 12 గంటలకు టిఫిన్ చేసి ఫంక్షన్లో పోవాలి. ఫంక్షన్లో పోవాలి మన వాళ్ళు ఏమనుకుంటారా, దామోదర్ పోయిన మున్సిపాలిటీలో 15 సీట్లు వచ్చింది 45లో, ఈసారి కనీసం 40 వార్డులు తెచ్చుకునే పరిస్థితి తెచ్చుకుందాం కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. చాలా వార్డులు కూడా సగం వార్డులు నేను నెంబర్ చెప్పండి.
చాలా చక్కగా చాలా మంది మాట్లాడినారు. నా గురించి, నాన్నగారి గురించి చాలా చెప్పినారు. ఒకటే చెప్తాను, నాన్నగారు నాకు మొదటి నుంచి చెప్పేది, మాది మొదటి నుంచి మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ కుటుంబం అంటే రామరెడ్డి గారి కుటుంబం. ఆ విధంగా చేసుకుంటూ వచ్చినాం. ఎప్పుడు కూడా ఏ రోజు కూడా మేము వ్యక్తిగతంగా నోరు తెరిచి మాకు ఈ పదవి కావాలని చెప్పి ఎప్పుడు అడగలేదు. కాంగ్రెస్ పార్టీ గుర్తించి నాన్నగారు 9 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే 8 సార్లు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చిన సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నారు. నాన్నగారు చెప్తూ ఉంటారు, మనం పార్టీకి చేసింది కాదు, పార్టీ కూడా మనకు చేసింది మనం గుర్తు పెట్టుకోవాలి. అదేవిధంగా మా పెదనాన్నగారైన రామరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా 5 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు మంత్రిగా అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి మీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అవకాశాలు వస్తే తప్పకుండా ప్రజా జీవితంలోకి, ఎందుకంటే నాన్నగారు అడుగుజాడలలో, కుటుంబం అడుగుజాడలలో, కాంగ్రెస్ పార్టీ అడుగుజాడలలో నడవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ 3 రంగుల జెండా మా ప్రాణం పోయేంత వరకు విడిచే పరిస్థితి లేదని కూడా తెలియజేసుకుంటున్నారు. అన్ని అర్హతలుండి కూడా ఎప్పుడు కూడా 2000 అన్నకు చెప్తున్నాను, 2014లో భువనగిరి పార్లమెంట్ టికెట్ కోసం నేను అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకుంటే ఆ రోజు ఉన్న పరిస్థితిలో నా పేరు ఆ రోజు ఎంపీగా ఉన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి పేరు, ఆ రోజు ఆయన ఎంపీగా ఉండే 2 పేర్లు, 7 ఎమ్మెల్యేలు సెగ్మెంట్లలో నా పేరు ప్రతిపాదించినారు. అయినా కానీ ఆ రోజు తెలంగాణ వచ్చింది, కొత్త రాష్ట్రం అని చెప్పి ఆల్రెడీ పార్లమెంట్ సభ్యులు ఆ రోజు రాజగోపాల్ రెడ్డి అన్న బాగా కృషి చేసిండని చెప్పి వాళ్ళ టికెట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ ఒక విధానం తీసుకున్నది, ఒకే కుటుంబంలో ఒక్కరికి అవకాశం ఇస్తామని చెప్పి చెప్పింది అనే సూక్తితోటి. ఎందుకంటే నాన్నగారు చెప్పినారు, ఐడియాలజీని నమ్మి మన రాజకీయాల్లో ఉన్నాం, అందుకోసమే అవకాశం కోసం నువ్వు వేచి ఉండక తప్పదని చెప్తే మీ అందరికీ తెలియకపోవచ్చు, శత్రువులకి పరిచయం చేసుకోవాలి కాబట్టి చెప్తున్నాను. అన్న, నేను 10th లో గోల్డ్ మెడలిస్ట్ ని, ఇంటర్మీడియట్ లో స్టేట్ ర్యాంకర్ ని, ఉస్మానియా యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్ట్ ని, ప్రపంచంలో 5వ పెద్ద యూనివర్సిటీ, 2వ యూనివర్సిటీలో అయిన యూనివర్సిటీ ఆఫ్ మిషిగన్ అనార్బర్ లో ఎంబీఏ చేసిన, అక్కడ కూడా యూనివర్సిటీ టాపర్ ని, ఫార్చ్యూన్ 150 కంపెనీ అయిన క్యాపిటల్ వన్ లో ఏషియాకి అధిపతిగా పనిచేసినాను, 4 దేశాల్లో ఉద్యోగం చేసినాను, 7,000 మంది ఉద్యోగులు నా కింద ఉండే. రిజైన్ చేసి కాంగ్రెస్ పార్టీకి సేవ చేద్దామని మొత్తం ఇండియా వచ్చినాం. అయినా కానీ నేను ఒకటే చెప్తున్నాను, అవకాశాలు అందరికీ రాకపోవచ్చు, కానీ ఓపిక అవసరం. మనం ఓపిక బట్టి ఉన్నప్పుడు తప్పకుండా ఖచ్చితంగా సముచితమైన స్థానం వస్తుందని చెప్పి పూర్తి విశ్వాసం నాకున్నది పార్టీ మీద. ఆలస్యం కావచ్చు కానీ తప్పకుండా గుర్తిస్తాం. ఈ రోజు కూడా నాన్నగారికి అధికారంగా ఏ పదవి లేకపోయినా వారికి సూర్యాపేట విషయానికి వచ్చినప్పుడు, తుంగతుర్తి విషయానికి వచ్చినప్పుడు ఏ గౌరవమైన మంత్రి అయినా కానీ ముఖ్యమంత్రి అయినా కానీ వారి సలహా సూచన మేరకే పనిచేస్తున్న సంగతి మీకు గుర్తు తీసుకొస్తున్నాను. మేము అన్నా, మేము అధికారులు ఉన్నా లేకపోయినా కార్యకర్తల కోసం పనిచేసే నాయకులు మేము. అందుకోసమే ఎక్కడ లేని విధంగా సూర్యాపేటలో ప్రజా దర్బార్ ఉంటది. ప్రతి ఒక్కరు కూడా ఏ చిన్న సమస్య ఉన్నా నాన్నగారు కానీ నాకు కానీ నేరుగా విన్నవించుకునే అవకాశం ఉంటుందని చెప్పి మీ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. పార్టీ సమస్యలే కాదు, వ్యక్తిగత సమస్యలు కూడా తీర్చేదానిలో నాన్నగారు ముందు వరుసలో ఉంటారు. అందుకోసమే ఈరోజు ఇక్కడ కూడా డెమోక్రటిక్ పద్ధతిలో ఈ కాంగ్రెస్ పార్టీ మీనాక్షి నటరాజన్ గారు చేస్తున్న ఈ కార్యక్రమాన్ని కూడా మేమందరం చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఒకటన్నా మాకు బాధ అయ్యేది ఏంటంటే, సరే నాన్నగారు చెప్పుకోలేకపోవచ్చు, కానీ చార్మినార్తో పాటు మాకు టికెట్ ఇచ్చారన్న.
అంటే రాష్ట్రంలోనే యువజన కాంగ్రెస్ మెంబర్షిప్ లో మేము number 1 Suryapet. Digital membership Congress membership లో నంబర్ 1, మహిళా కాంగ్రెస్ మెంబర్షిప్ లో మేము నంబర్ 1. కానీ టికెట్ మాత్రం మాకు లాస్ట్ మినిట్ లో ఇచ్చినారు. చార్మినార్ తో పాటు కలిపి సూర్యాపేట ఇచ్చినారు. చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే సమయం లేదు. మళ్ళీ మాకు ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొచ్చి పెట్టినారు. మళ్ళీ పోటీగా అభ్యర్థి పెట్టినారు, మళ్ళీ నామినేషన్ విత్డ్రాలు ఇది అది అని చెప్పేసరికి ఒళ్ళు బట్టలు సర్దుకునేసరికి సమయం అంతా అయిపోయింది. అవతల పక్క మంత్రిగా 10 సంవత్సరాలు పనిచేసిన జగదీశ్వర రెడ్డి గారు ఉండే, డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టినారు. ఇందాక చాలా మంది చెప్పినారు, పెద్దలు చెప్పినారు, తండ్రి సీనన్న కూడా చెప్పినారు. మన పార్టీలో పనిచేస్తూ మనకు ద్రోహం చేసిన నాయకులు మాత్రం పక్కన పెట్టే కార్యక్రమం పార్టీ తీసుకోవాలని చెప్పి సభాముఖంగా కోరుతున్నా. ఎవరైతే అటు టీఆర్ఎస్ పనిచేసి, బీఆర్ఎస్ పనిచేసి మళ్ళీ రేవంత్ అన్న ముఖ్యమంత్రి కాగానే మళ్ళీ కాంగ్రెస్ కండువాలు వేసుకొని సిగ్గు లేకుండా తిరుగుతున్న నాయకులను మాత్రం పక్కన పెట్టాల్సిన అవసరం ఉంది. మేము ఆ వర్గం ఈ వర్గం అని మాట్లాడం. ఎవరైనా ఏ వర్గమైనా చెయ్యి గుర్తుకు చేసిన వాళ్ళని మాత్రం గౌరవించమని చెప్పి మాత్రం నేను చెప్తున్నాను. ఎవరు
ఇక్కడ నన్ను పరిశీలకులుగా నన్ను ఏఐసిసి పంపించి ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సభకు చాలామంది మండు టెండలో చాలా పెళ్లిళ్ళున్న పక్కన పెట్టి ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా సభాధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు కేవటి వెంకన్న గారు, ఈ కార్యక్రమానికి నాతో పాటు వచ్చినటువంటి అబ్జర్వర్ శత్రురావు గారు, అదేవిధంగా యువ కిరీటం స్పీచ్ల తర్వాత వాస్తవాన్ని చూస్తూ ఉంటే ఒక దుఃఖమైన సినిమా చూసినట్టుగానే ఉంది మీ సినిమా. వాస్తవానికి గతంలో కాంగ్రెస్ పార్టీ కొరకు మీరు పోరాటం చేసి చేసి ఆస్తులు అమ్ముకొని వాస్తవానికి ఇంకా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు మంచి రోజులు వస్తాయా, మనకు పదవులు ఎప్పుడు వస్తాయా. ఎందుకంటే మీ నాన్నలు దామోదర్ రెడ్డి గారిని నమ్ముకున్నారు, మీరు వారిని నమ్ముకొని పదవులు వచ్చినా రాకున్నా కాంగ్రెస్ పార్టీ జెండాను విడవకుండా కష్టపడుతున్నారు. అందుకే ఈసారి మన గౌరవ ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ గారిని పెట్టి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు చేసినటువంటి కరుడు కట్టిన కాంగ్రెస్ పార్టీ వాదులు, 2017 కంటే ముందు ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఎనలేని సేవలు చేసినటువంటి కార్యకర్తలకి వాస్తవానికి అధ్యక్ష పదవులు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాస్తవానికి ఈ మాటకు మాత్రం మన గాంధీ భవన్ కావచ్చు, మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కావచ్చు, అదేవిధంగా ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు కూడా ఈ మాటకు కట్టుబడి కేవలం 2018లో అసెంబ్లీ ఎన్నికల్లో, అదేవిధంగా 2023 అసెంబ్లీ ఎన్నికల్లో, 24 ఎంపీ ఎన్నికల్లో ఎవరైతే కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదే ఉద్దేశంతో ఇంకా నేను ఎక్కువ మాట్లాడలేను. ముఖ్యంగా మనకి ఇక్కడ సూర్యాపేటలో 48 వార్డులు ఉన్నాయి. మీకు ప్రతి వార్డ్ నుంచి ఒక వార్డ్ అబ్జర్వర్గా లేదా అధ్యక్షుడిగా, అదేవిధంగా మొత్తం టౌన్కి టౌన్ అధ్యక్షుడిగా, అంటే మన మండలాల్లో ఉన్నట్టుగా గ్రామ అధ్యక్షుడు పొజిషన్లో వార్డ్ అధ్యక్షుడు, అదేవిధంగా టౌన్ అధ్యక్షుడు అంటే మండల అధ్యక్షుడు, వీళ్లకు మేము దరఖాస్తులు స్వీకరించడానికి వచ్చినాం ఈరోజు. ముఖ్యంగా ఈరోజు ఈ ఒక అప్లికేషన్ ఫామ్ను మీకు మన టౌన్ అధ్యక్షులైనటువంటి అంజద్ అలీ గారు మీకు అందరికి ఇస్తారు. ఇక్కడ ఒక టేబుల్ ఏర్పాటు చేస్తారు. ప్రతి ఒక్కరు ఎవరెవరైతే నిజంగా ఆశాభావులు ఉన్నారో, మీరు వాస్తవానికి మీరు వార్డు అధ్యక్షులుగా మీకు అనుభవం ఉందా, లేకపోతే మీరు న్యాయం చేయగలుగుతారా, కొంచెం ఆర్థికంగా కూడా కొంచెం వెసులుబాటు ఉన్న వాళ్ళను ఈ పదవులు పెట్టుకోండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో రాబోయేదని ఎలక్షన్ల జాతర ఉంటుంది, మనకి ఇక్కడ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉంటాయి. అక్కడ వాస్తవానికి మనం అనేక కార్యక్రమాలు చేయాల్సి వస్తుంది. కార్యక్రమాలు చేయాలన్నా మనకు ప్రతి ఒక్క చిన్న ప్రోగ్రామ్ చేయాలన్నా నాయకులు కార్యకర్తలు ఎక్కడి నుంచో దూరం నుంచి వస్తూ ఉంటారు. వాళ్ళకు కొంత మర్యాద చేయాల్సి వస్తుంది. చిన్న చిన్న ఏమన్నా ఆర్థికంగా వాళ్ళకు అంటే ఛాయలో బిస్కెట్లన్నా పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అలా ఆర్థికంగా ఉండాలి. అదేవిధంగా గతంలో 2017 కంటే ముందు ఎవరైతే నాయకులు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో, మీరు ఈ అధ్యక్ష పదవులకు మీకు వెసులుబాటు కలుగుతూ ఉంది. మీరు అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇప్పుడే సమయం చాలా అయింది. మీకు ఒక అప్లికేషన్ మేము ఇవ్వబోతున్నాం. ఈ అప్లికేషన్ మన టౌన్ అధ్యక్షులైనటువంటి అంజద్ అలీ గారికి ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా. వాస్తవానికి నిజంగా మీరు మాట్లాడుతూ ఉంటే వినుకుంటూ పోయా, ఎందుకంటే నేను కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను ఎన్ని కష్టాలు పడ్డానో నాకు తెలుసు. అదేవిధంగా ఇక్కడ మీరు కార్యకర్తలు కావచ్చు, ఇక్కడ రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి కుటుంబం ఎంత పాపం వాళ్ళు అప్పులయ్యి అప్పుల పాలయ్యి అన్ని ఆస్తులు అమ్ముకొని కార్యకర్తలు కాపాడుకోవాలనే ప్రథమ ధ్యేయంతో మన పాపం వారు వారి సోదరుడు మన వారి కుమారుడు సర్వోత్తమ్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు ఆరోగ్యం పట్టించుకోకుండా వార్డుల గురించి తెలుసుకుంటున్నారంటే నిజంగా నా కళ్ళల్లో నీళ్ళు చెమ్మగిల్లాయి.
అటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఉంటేనే మీకు న్యాయం జరుగుతుంది. మీరు అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడికి మీరు న్యాయం చేయగలుగుతారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా లీడర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you.